ఈ కుర్రాడి ఫోన్ జారి పక్కనే ఉన్న పాత్రలో పడుతుంది. అప్పుడు ఇది టైం ట్రావెల్ చేసి రాజుల కాలానికి వెళ్ళిపోతుంది. యువరాణి ఈ ఫోన్ చూసి ఏంటో అర్థం కాక చూస్తూ ఉంటుంది. ఇంతలో ఇది లాక్ ఆన్ అవగా ఆ కుర్రాడి ఫోటో కనపడుతుంది. దీన్ని చూసి పక్కనే ఉన్న చెలికెత్తలు ఇదేమిటో అర్థం కాక చూస్తూ ఉంటారు. కానీ యువరాణి ఇది నా వస్తువే అని చెప్తుంది. అయితే యువరానికి నిజంగా ఇదేమిటో తెలియక అసలు ఈ కుర్రాడు ఎవరై ఉంటారో అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో తీగపై ఉన్న యువరాణి జాకెట్ గాలికి ఎగిరి కిందనే ఉన్న ఆ మాయాపాత్రలో పడుతుంది. దీంతో ఇది టైం ట్రావెల్ చేసి ప్రస్తుత కాలంలో ఉన్న ఈ కుర్రాడి ముఖం మీద పడుతుంది. అప్పుడు ఈ కుర్రాడు ఈ జాకెట్ చూసుకుని అసలు ఇది ఈ పాత్రలో నుంచి ఎలా వచ్చింది అని ఆలోచిస్తూ ఉంటాడు. అలాగే తన ఫోన్ కూడా ఇందులోకే వెళ్ళిపోయి ఉంటుందని ఇతడికి అర్థమవుతుంది. అప్పుడు ఇతడు వెంటనే వేరొక ఫోన్ తో తన ఫోన్ కి వీడియో కాల్ చేస్తాడు. అప్పుడు యువరాణి దగ్గర ఉన్న ఫోన్ రింగ్ అవుతుంది. అయితే ఈమెకు ఫోన్ ఎలా వాడాలో తెలియకపోవడంతో ఆ ఫోన్ ను పట్టుకుని టచ్ చేస్తూనే ఉంటుంది. ఇంతలో ఆ ఫోన్ లిఫ్ట్ అయ్యి ఈ కుర్రాడికి యువరాణి కనపడుతుంది. అప్పుడు ఈ కుర్రాడు నువ్వు ఎవరో తెలియదు, నా ఫోన్ నాకు ఇచ్చే అని అంటాడు. కానీ యువరాణి మాత్రం ఈ కుర్రాడిని చూడగానే ఇతన్ని దేవుడు అనుకుని నమస్కారం చేస్తుంది. అప్పుడు ఈ కుర్రాడు అసలు మీరు ఎవరు, ఎక్కడ నుండి మాట్లాడుతున్నారు అని అడుగుతాడు. దీంతో యువరాణి నేను కుంతల రాజ్యం నుంచి మాట్లాడుతున్నాను, నేను ఈ రాజ్యానికి యువరాణిని అని చెప్తుంది. అయితే ఇతడికి ఇదంతా నమ్మశక్యం కలగదు. అప్పుడు ఈ కుర్రాడు నువ్వు యువరాణివి అని ఎలా నమ్మాలి అని అంటాడు. దీంతో ఈ యువరాణి కిరీటం పెట్టుకుని మహారాణిలా రెడీ అవుతుంది. అలాగే తమ దగ్గర ఉన్న విలువైన ఖజానాను చూపిస్తుంది. ఇది చూశాక ఈ కుర్రాడికి ఈ మాయాపాత్ర ద్వారా రాజుల కాలానికి టైం ట్రావెల్ చేయవచ్చని అర్థమవుతుంది. మిగతా స్టోరీ కావాలంటే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.